ఓపీ ఆపరేషన్ సింధూర్లో సింధూర్తో మనకెంత నష్టం అని చెప్పేసి రాహుల్ గాంధీ ఒక వ్యాఖ్య చేశారు. ఇక్కడ ముచ్చట నేటిజన్లు ఏమనుకుంటున్నారు అనే దాని గురించి మాట్లాడారు. ఓపీ ఓపీ సింధూర్లో సమయంలో పాక్కు ముందే సమాచారం ఇచ్చారన్న కేంద్ర మంత్రి జైశంకర్ వ్యాఖ్యలపై రాహుల్ గాంధీ మరోసారి స్పందించారు. జైశంకర్ జైశంకర్ మౌనం వీడాలి. పాక్కు దాడి గురించి తెలియడం వల్ల భారత్ ఎన్ని యుద్ధ విమానాలు కోల్పోయిందో చెప్పాలని మరోసారి అడుగుతున్నాను. ఇది చాలా పెద్ద నేరం. పౌరులకు నిజం తెలుసుకునే హక్కు ఉంది అంటూ రాహుల్ గాంధీ పోస్ట్ చేసింది. రాహుల్ గాంధీ గారు మీ మీద కొద్దిగా ఎంతో అంతో అభిమానం ఉండే, కోరంత అభిమానం అయితే ఎంతో కొంత ఉండుండే. సో ఇక్కడ ఒక్కరొక్కరు ఏమని కామెంట్లు చేసిర్రు తెలుసా? ఎంత ఘోరమైన కామెంట్లు చేసిరంటే, ఇక్కడ ఆపరేషన్ సింధూర్లో మనకు పహల్గామ్లో జా దాడి దాడి దాని గురించి మనం బాధపడాలనా, లేకపోతే ఆపరేషన్ సింధూర్లో మనం విజయం సాధించినామని చెప్పేసి కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నా నాకు అర్థమవుతలేదు. ఈయన గారికి భారత్లో ఎంత నష్టం జరిగింది, ఈయనకు ఎన్ని విమానాలు కోల్పోయినాం అనే దాని గురించి కావాలి. ఇక్కడ యుద్ధం ప్రస్తావన వద్దు. ఇక్కడ వాళ్ళు వచ్చి ఏం చేసిపోయారు అంటే, మరి ఇక్కడ యుద్ధంలో ఉండే విమానాలను దాచుకొని ఇక్కడ నూట ముప్పై ఎనిమిది కోట్ల మందిని చంపుకోవాలన్నా అంటే, మన దగ్గర ఉన్న యుద్ధ విమానాలు ఏవైతే ఉన్నాయో ఆ విమానాలు దాపెట్టేసి సైలెంట్గా ఇట్లా కట్టుకొని కూర్చుంటే ఇవాళ బాంబులు వేసుకుంటూ పోతారు, మనం చూసుకుంటూ పోవాలి. ఈయన గారికి ఇప్పుడు మనం లెక్కలు చెప్పాలి. ఈ లెక్కలు ఏంటంటే సోషల్ మీడియాలో భయంకరమైన కామెంట్లు, అరే నీ మీద నాకు ఎంతో అంతో కొద్దిగా ప్రేమ ఉండేదిరా థూ అని చెప్పేసి డైరెక్ట్ ఉంచేస్తున్నారు. ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కూడా ఏదో ఒక కామెంట్ పెడతారు. ఈయన గారి వ్యాఖ్యకి, రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలకు ఖచ్చితంగా మీరు ఏదో కామెంట్ పెడతారు. ఆ కామెంట్ ఏందో పెట్టేసేయరు. ఇక కామెంట్ పెడితే మనం ముందుకు వెళ్దాం. ఇక చీ అమ్మాయి ఏంది ఇది చెత్త చెత్త కాకపోతే ఏంది చెప్పండి.